ఇప్పుడే అందిన వార్త, మెగాస్టార్ చిరంజీవికి తీవ్ర వ్యాధి, నడవలేని స్థితిలో మెగాస్టార్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మెగాస్టార్ తాజాగా మరో అరుదైన గౌరవాన్ని అయితే అందుకున్నారు. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నారు. ఇప్పటి వరకు నూట యాభై ఆరు చిత్రాల్లో నటించిన చిరంజీవి ఐదు వందల ముప్పై ఏడు పాటలకు డ్యాన్స్ చేశారు. ఆయన పాటల్లో ఏకంగా ఇరవై నాలుగు వేల డ్యాన్స్ మూమెంట్స్ అయితే ప్రదర్శించారని, అందుకుగాను మెగాస్టార్ చిరంజీవి పేరు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో నమోదైంది. అయితే దీనికి సంబంధించి ఒక వేడుక జరిగింది. ఆ వేడుక సాక్షిగా ఒక ఆందోళనకరమైన విషయం అయితే వెలుగులోకి వచ్చింది. మెగాస్టార్ చిరంజీవి చికెన్ గున్యాతో బాధపడుతున్నారట. Guinness book of world records ఈవెంట్కి యాంకర్గా ఉన్న యువతి ఈ విషయం అయితే వెల్లడించింది. చిరంజీవి గారు గత ఇరవై ఐదు రోజులుగా చికెన్ గున్యాతో బాధపడుతున్నారు. అనారోగ్యంతో ఉండి కూడా ఆయన ఈవెంట్కి అయితే హాజరయ్యారని తెలిపారు. అయితే ఈవెంట్లో చిరంజీవి కొంచెం నల్లతగా కనిపించారు. వేదికపైకి వెళ్లేందుకు కూడా చిరంజీవి సాయి ధరమ్ తేజ్ సహాయం తీసుకున్నారు. చిరంజీవికి సపోర్టుగా సాయి ధరమ్ తేజ్ వేదిక వద్దకు వెళ్లారు. చిరంజీవి అనారోగ్యం పాలయ్యారన్న విషయం అయితే కనుక ఇప్పుడు అభిమానుల్లో ఆందోళనకు గురిచేస్తోంది. ఆయన త్వరగా కోలుకోవాలని సోషల్ మీడియాలో గెట్ వెల్ సూన్ మెగాస్టార్ అని పోస్టులు పెడుతున్నారు. మరోవైపు విశ్వంబర తేదీ విడుదలైతే కనుక విడుదల తేదీ దగ్గర పడుతోంది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా జనవరి పదిన విశ్వంబర విడుదల చేస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. మరో మూడు నెలల సమయం మాత్రమే ఉంది. విశ్వంబర ప్రకటించిన తేదీకి రావాలంటే చిరంజీవి షూటింగ్లో పాల్గొనాల్సి ఉంది. చిరంజీవి అనారోగ్యం పాలయ్యారన్న వార్తలు విశ్వంబర విడుదలపై అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. అయినప్పటికీ కూడా సినిమాల కంటే ముందుగా అభిమానులందరూ కోరుకునేది ఆయన హెల్త్ అయితే కనుక వెంటనే ఆయన ఆరోగ్యంతో కోలుకోవాలని చెప్పేసి త్వరగా కోలుకోవాలని ఆ అభిమానులందరూ కూడా సోషల్ మీడియాలో గెట్ వెల్ సూన్ అని అయితే పోస్టులు పెడుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.